హలో ఫ్రెండ్స్, పోస్ట్ మార్కెట్ రిపోర్ట్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు డిసెంబర్ 11వ తారీఖు బుధవారం. రేపటి రోజున నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది. అయితే ఫ్రెండ్స్, ఈరోజు చాలా స్టాక్స్ హెడ్లైన్స్ ఉన్నాయి. ఐపీఓస్ గురించి మాట్లాడదాం. దాని తర్వాత ఓపెన్ ఇంట్రెస్ట్ ఎలా ఉంది, బుల్లిష్గా ఉందా బేరిష్గా ఉందా అనేది చూద్దాం. అయితే ముందుగా అడ్వాన్స్ డిక్లైన్ చార్ట్ అనేది మనం గమనించినట్టయితే, సో మార్నింగ్ నుంచి కూడా కొద్దిగా బుల్లిష్గానే ఉంది. అక్కడక్కడ కొంచెం వోలటైల్గా అనిపించింది. కానీ ఎండ్ ఆఫ్ the day మనం తీసుకున్నట్టయితే 259 కంపెనీస్ ఏంటంటే బుల్లిష్గా క్లోజ్ అవగా 239 కంపెనీస్ బేరిష్గా క్లోజ్ అయినాయి. ఎనీహౌ ఫ్రెండ్స్, ఇక్కడ గత 3 రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తూ ఉంటే మార్కెట్ ఒక సైడ్ వేస్ యాక్టివిటీ అనేది కనిపిస్తుంది. సో ప్రీ మార్కెట్లో కూడా మనం అదే డిస్కస్ చేసుకున్నాం. ఏంటంటే మార్కెట్ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్కి వెళ్ళగానే సెల్లర్స్ వచ్చేస్తున్నారు, ఇంపార్టెంట్ సపోర్ట్కి వెళ్ళగానే బయర్స్ వచ్చేస్తున్నారు. దీన్ని మనం వోలటాలిటీ తగ్గిందని చెప్పేసి అనుకోవచ్చు, ఒక సైడ్ వేస్ యాక్టివిటీ ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎటువంటప్పుడు మనం ట్రేడ్ చేసినా కానీ పెద్ద పెద్ద మూవ్స్ ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఓకే, అండ్ అడ్వాన్స్ డిక్లైన్స్ కూడా మనకు అదే చెప్తూ ఉంది, బ్యాలెన్స్డ్గా ఉన్నాయి. అంటే మరీ అగ్రెసివ్ బుల్లిష్ కానీ అగ్రెసివ్ బేరిష్ కానీ కౌంట్ అనేది కనిపించట్లేదు ఇక్కడ. ఇది ఒక సింపుల్ పారామీటర్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు మార్కెట్ని అర్థం చేసుకోవడానికి. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ స్విగ్గీ అనే షేరు 4% పడిపోయింది. అక్కడే వీళ్ళు ఏం మెన్షన్ చేశారంటే యాంకర్ లాక్ ఇన్ ఎండ్స్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే ఫ్రెండ్స్, వీళ్ళు ఐపీఓకి వచ్చేటప్పుడు దీంట్లో మనం రిటైలర్స్ పార్టిసిపేట్ చేస్తున్నాం, ఇన్స్టిట్యూషన్స్ కూడా ఉంటాయి, లైక్ మ్యూచువల్ ఫండ్స్ కానీ అట్లా అనమాట. అయితే వాళ్ళు షేర్స్ ఎక్కువ క్వాంటిటీ బై చేస్తూ ఉంటారు. ఐపీఓకి రాగానే వాళ్ళకి సెల్లింగ్ ఎలిజిబిలిటీ ఇచ్చారనుకోండి, వాళ్ళు డంప్ చేశారంటే కూడా రిటైలర్స్ ఇదైపోతుంటారనమాట. అందుకని సెబీ ఏం చేసిందంటే, ఒకవేళ నిజంగా మీకు కంపెనీ మీద మంచి దృష్టి ఉందనుకోండి, పాజిటివ్ ఒపీనియను, దాన్ని హోల్డ్ చేయండి అట్లీస్ట్ 30 డేస్ అని చెప్పేసి ఒక కండిషన్స్ పెట్టడం అనేది జరిగింది. అంటే ఆ 30 రోజుల్లోపు ఐపీఓ ఓపెన్ అయిన తర్వాత అమ్మటానికి వీల్లేదన్నమాట. సో ఇంతకుముందు ఏం జరిగిందంటే వాళ్ళు కొనటం, ఐపీఓ రోజు హెవీగా ఏదన్నా లిస్టింగ్ గెయిన్స్ వస్తే వాళ్ళు ఎగ్జిట్ అయిపోవడం, చాలా మ్యానిపులేషన్స్ అనేవి జరిగినాయి. దీనివల్ల ఐపీఓలకు అప్లై చేసేవాళ్ళు భయపడిపోతున్నారు, ఈ ప్రైస్ ఏంటి, ఇదేంటి అని చెప్పేసి. అందుకని వీళ్ళు ఎటు స్టార్టింగ్లో అమ్మరు కాబట్టి నిజంగా దాంట్లో డిమాండ్ ఉంటే ఇంకొంచెం పైకి వెళుతుంది. అఫ్ కోర్స్ ఏంటంటే వోలటాలిటీ కూడా తక్కువగా ఉంటుంది. అప్పుడు ఇన్వెస్టర్ యొక్క కాన్ఫిడెన్స్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. ఎనీహౌ లాకింగ్ పీరియడ్ అయిపోయిన తర్వాత వాళ్ళు అమ్ముకోవచ్చు, కావాలి అంటే కూడా ఇంకా అడిషనల్గా కూడా బై చేసుకోవచ్చు. అయితే ఎనీహౌ 1 మంత్ అయిపోయింది కాబట్టి ఎవరో అమ్మేవాళ్ళు కొద్దిగా ఉంటారు కాబట్టి వాళ్ళు అమ్మటం అనేది జరిగింది. ఆ స్టాక్ అనేది 4% డ్రాప్ అయింది. సింజిన్ స్టాక్ ఫ్రెండ్స్ 2 రోజుల నుంచి కూడా సిగ్నిఫికెంట్గా రైజ్ అవుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే దీంట్లో ఏంటంటే 80 lakh shares అనేది ప్రమోటర్ సేల్ చేశారనమాట. సేల్ చేయడం అనేది జనరల్గా నెగిటివ్గా ఆలోచిస్తాం కానీ, సో కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ కానీ, లేకపోతే ఆ స్టేక్ అనేది వాళ్ళు ప్రమోటర్ వాళ్ళు ఎగ్జిట్ అయిపోయి వేరే వాళ్ళు బై చేసుకోవడం సో అండ్ సో ఆన్ జరుగుతూ ఉంటాయి. అయితే వీళ్ళు ఎగ్జిట్ అయిన వెంటనే ఏంటంటే బ్లాక్ డీల్ ద్వారా జరిగింది కాబట్టి అవతల ప్లేయరు ఎప్పుడెప్పుడు ఆపర్చునిటీ వస్తే దీంట్లో ఇన్వెస్ట్ చేద్దామని ఎదురు చూస్తూ ఉంటారు కదా, వాళ్ళు ఆపర్చునిటీ అనేది గ్రాప్ చేశారు. ఇది ప్రస్తుతం ఏంటంటే పాజిటివ్గా రియాక్ట్ అయింది, ఇన్వెస్టర్ సెంటిమెంట్ కూడా పాజిటివ్గా ఉంది. అండ్ స్టాక్ అయితే పాజిటివ్గా 4% అనేది సిగ్నిఫికెంట్గా రైజ్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఐటీఐ షేరు నిన్న మొన్న మాట్లాడుకుంటూ ఉన్నాం. ఇదేంటంటే సిగ్నిఫికెంట్గా 3 రోజుల్లో 30+% అనేది ఇంక్రీజ్ అయింది. అంటే 30% పెరిగింది కాబట్టి ఎవరైనా ఇన్వెస్టర్స్ ఏమైనా ఆలోచిస్తూ ఉంటారంటే ఓకే దీంట్లో మంచి ప్రాఫిట్ వచ్చింది, ఎంతో కొంత బుక్ చేసుకుందామని చూస్తుంటారు కదా. ఎక్కువగా అలా ట్రై చేసినప్పుడు ఎక్కువ మంది వచ్చినప్పుడు సడన్గా ఏంటంటే బయింగ్ డిమాండ్ కంటే కూడా సెల్లింగ్ సప్లై అనేది క్రియేట్ అవడం వల్ల కొంత ప్రెషర్ అనేది క్రియేట్ అయ్యి కొద్దిగా ప్రైస్ అనేది డ్రాప్ అయిపోతుంది. అయితే దీన్ని మనం ప్రాఫిట్ బుకింగ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ప్రస్తుతం దీంట్లో సిగ్నిఫికెంట్గా ప్రాఫిట్ బుకింగ్ అయితే జరిగిందనమాట. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ గవర్నమెంట్ కొద్దిగా హింట్స్ అనేది ఇస్తూ ఉంది. ఓకే, సో ప్రీవియస్గా 23-24లో లాస్ట్ బడ్జెట్లో ఏంటంటే ఇండియా యొక్క జీడిపి 10.5% ఉంటుంది అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేశారన్నమాట. ఏది ఫైనాన్షియల్ ఇయర్ 25కి. బట్ హాఫ్ ఇయర్ అయిపోయింది, 8.9 మాత్రమే యాక్చువల్గా రావడం అనేది జరిగింది. అందుకని ఏంటంటే నెక్స్ట్ ఇయర్కి వీళ్ళు ఏంటంటే కన్జర్వేటివ్గా జీడిపి అనేది ప్రొజెక్ట్ చేయాలి అని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారు. ఎందుకంటే ఎకనామిక్ యాక్టివిటీ అనేది స్లో డౌన్ అయింది, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క నిర్ణయం తీసుకుంటున్నట్టు ఒక మీడియా వర్గం అనేది చెప్తూ ఉంది. ఏషియన్ గ్రానిటో స్టాక్ అనేది 11% అనేది పెరిగింది. ఎందుకంటే వీళ్ళు వేరే వాళ్ళతో కలిసి జాయింట్ వెంచర్ అనేది స్టార్ట్ చేశారన్నమాట, సుధా ఇన్వెస్ట్మెంట్ వాళ్ళతో. ఆ స్టాక్ అనేది పాజిటివ్గా అయితే రియాక్ట్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈ మధ్యకాలంలో సిగ్నిఫికెంట్గా కంటిన్యూస్గా లోవర్ సర్క్యూట్లో మిస్తాన్ ఫుడ్స్ అనేది వెళ్ళడం జరిగింది. ఎందుకంటే ఫ్రెండ్స్, వీళ్ళు ఒక 100 crores financial స్టేట్మెంట్లో సరిగ్గా చూపించలేదు, మిస్ప్రపోర్షన్గా ఉందని చెప్పేసి సెబీ ఏం చేసిందంటే షోకాజ్ నోటీస్ అనేది వీళ్ళకి పంపించడం జరిగింది. అందుకని ఏదో ఫ్రాడ్ జరిగిందేమో అని చెప్పేసి చాలామంది డంపింగ్ చేసేసారు. బట్ ఎనీహౌ అది నిజమా కాదనేది మనకి ఇంకా అప్డేట్ అయితే లేదు. ఈరోజు ఏం జరిగిందంటే కొద్దిగా రికవరీ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు సిగ్నిఫికెంట్గా. అంటే ఎవరైనా ఓకే దీంట్లో ఏం జరగలేదని తెలుసున్నా లేకపోతే రిస్క్ చేద్దాంలే అనుకున్నా సరే వాళ్ళు బై చేసి ఉండొచ్చు, సిగ్నిఫికెంట్గా రికవరీ అయితే జరిగింది. ఇక హెచ్జీ ఇన్ఫ్రా అనే స్టాకు 5% అనేది పెరగడం అనేది జరిగింది. వీళ్ళకి 763 కోట్ల వర్తున్న ఆర్డర్ అనేది రావడం జరిగింది. ఆ స్టాకు పాజిటివ్గా రియాక్ట్ అయింది. ఇన్ఫ్రాకి సంబంధించిన పిఎన్సి ఇన్ఫ్రా ఈరోజు 12% అనేది సిగ్నిఫికెంట్గా రైజ్ అయింది. అయితే ఫ్రెండ్స్, జనరల్గా ఏంటంటే వీళ్ళు నేషనల్ హైవే 53 4 లేన్ రోడ్ అనేది కంప్లీట్ చేశారన్నమాట. డెడ్ లైన్ ఇచ్చారు, డెడ్ లైన్ కంటే ముందు కంప్లీట్ చేసిన వాళ్ళకి బోనస్ ఇస్తారనమాట. అయితే వీళ్ళకి బోనస్ వస్తుంది, ఎందుకంటే 2 నెలలు ముందే కంప్లీట్ చేశారు కాబట్టి. ఎనీహౌ ఇన్వెస్టర్స్ ఏంటంటే పాజిటివ్గా దీని మీద ఉన్నారు అండ్ ఆ సెంటిమెంట్ అనేది వర్కౌట్ అయింది ఇక్కడ. ఇక మనకి ఐపీఓ అనేది చూసుకున్నట్టయితే ధనలక్ష్మి క్రాప్ సైన్సెస్ అనేది ఈరోజు క్లోజ్ అయింది ఫ్రెండ్స్. ఇదేంటంటే SME category 297 times over subscription అనేది జరిగింది. ఓ సిగ్నిఫికెంట్ మాసివ్ సబ్స్క్రిప్షన్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక జంగిల్ క్యాంప్స్ ఇండియా లిమిటెడ్ అనేది ఐపీఓకి రావడం జరిగింది. 10వ తారీఖు నిన్న వచ్చింది, రేపు క్లోజ్ అవుతుంది. అయితే చూడండి ఇక్కడ సబ్స్క్రిప్షన్ వచ్చేసరికి 92 టైమ్స్ అయింది. మినిమం ఇన్వెస్ట్మెంట్ 1,08,800 అనేది మనకి అవసరం అవుతాయి దీంట్లో ఇన్వెస్ట్ చేయాలంటే.
ఇక ఫ్రెండ్స్ ఇక్కడ టాస్ the coin అనేది కూడా ఐపీఓకి రావడం జరిగింది. 10వ తారీఖు అంటే మొన్న నిన్న వచ్చింది, రేపు క్లోజ్ అవుతుంది. దీనికి కూడా 248 టైమ్స్ ఓవర్ సబ్స్క్రిప్షన్ అయితే జరిగినట్టు క్లియర్గా తెలుస్తుంది. ఇది కూడా ఎస్ఎంఈ కేటగిరీ. ఇక్కడ ఉన్నాయన్నీ కూడా ఎస్ఎంఈ కేటగిరీ. ఇక సుప్రీం ఫెసిలిటీ మేనేజ్మెంట్ ఇది కూడా ఐపీఓకి రావడం జరిగింది. ఈరోజే ఓపెన్ అయింది, 13న క్లోజ్ అవుతుంది. 1,15,200 రూపాయలు అనేది అవసరం అవుతుంది. సబ్స్క్రిప్షన్ అయితే ప్రస్తుతం ఈరోజు వన్ డే గడిచింది, అయినప్పటికీ అంత సిగ్నిఫికెంట్గా సబ్స్క్రిప్షన్ అనేది లేదు. జనరల్గా ఎస్ఎంఈ కేటగిరీ అంటేనే జనం ఫుల్గా క్రేజీగా ఉంటారు, బట్ ఇది కొంచెం ఆలోచించాల్సిందే మనం. అనదర్ ఎస్ఎంఈ ఐపీఓ వచ్చేసరికి పర్పుల్ యునైటెడ్ సేల్స్ ఈరోజే ఓపెన్ అయింది ఫ్రెండ్స్, 13న క్లోజ్ అవుతుంది. బట్ చూడండి, ఇది ఈరోజు ఓపెన్ అయిన 3 టైమ్స్ అనేది ఓవర్ సబ్స్క్రిప్షన్ జరిగిపోయింది. సో దీనికి కొద్దిగా డిమాండ్ ఉందని చెప్పేసి మనం ఓవర్ సబ్స్క్రిప్షన్ బట్టి అర్థం చేసుకోవచ్చు. విశాల్ మెగా మార్ట్ లిమిటెడ్ ఐపీఓకి రావడం జరిగింది. ఇది మెయిన్ బోర్డ్ ఐపీఓ అనమాట. దీంట్లో మనం ఇన్వెస్ట్ చేయాలంటే 14,060 రూపాయలు అనేది మినిమం అవసరం అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనకి 11వ తారీఖు అంటే ఈరోజు ఓపెన్ అయింది, 13వ తారీఖు క్లోజ్ అవుతుంది, అంటే ఎల్లుండి అనమాట. అయితే సబ్స్క్రిప్షన్ చూడండి 0.3 టైమ్స్ ఉంది. మెయిన్ బోర్డ్ ఐపీఓస్కి పెద్దగా క్రేజ్ అయితే లేదు. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ ఒక పాయింట్ అనేది మనం చెప్పుకోవాలి. విశాల్ మెగా మార్ట్ అనేది ఐపీఓకి వచ్చింది కదా, 8,000 కోట్ల రూపాయలు అప్రాక్సిమేట్గా కలెక్ట్ చేస్తున్నారు. సో దీనివల్ల ఏంటంటే వీళ్ళ యొక్క చైన్ నెట్వర్క్ అనేది పెరిగే అవకాశం ఉంది. అందుకని చూడండి ఇదే రోజు డీమార్ట్కి టార్గెట్ ప్రైస్ అనేది చాలామంది తగ్గించారు. ఓకే, డీమార్ట్ అంటే అండర్ ప్రెషర్లో ఉండే అవకాశం ఉంది బిగ్గర్ పిక్చర్లో. ఓకే, దాన్ని మనం బిగ్గర్ పిక్చర్లో అర్థం చేసుకోవాలి. అంటే రేపు ఎల్లుండి తగ్గుతుంది, మనం వెళ్ళి పుట్టు తీసుకుందాం లేకపోతే షార్ట్ చేద్దాం ఇలా కాదు. బిగ్గర్ పిక్చర్లో ఏంటంటే వీళ్ళ నుంచి కాంపిటీషన్ వచ్చే అవకాశం డెఫినెట్గా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అందుకే మనకి ఈరోజు డీమార్ట్కి చాలామంది అనలిస్టులు ఏంటంటే రేటింగ్ అయితే తగ్గించారు. ఇక main board IPO Sai life science limited ఐపీఓకి రావడం జరిగింది. ఈ రోజు ఓపెన్ అయింది, అండర్ సబ్స్క్రిప్షన్లో ఉంది. మినిమం ఇన్వెస్ట్మెంట్ 14,100 రూపాయలు అనేది అవసరం అవుతుంది. ఇక మనకి one MobiKwik systems main board IPO అనేది రావడం జరిగింది. ఇది ఈరోజు ఓపెన్ అయింది. బట్ ఫ్రెండ్స్ దీనికి క్రేజ్ అయితే కనిపిస్తుంది సిగ్నిఫికెంట్గా. ఎందుకంటే వీళ్ళు ఇంతకుముందు I think 1925 కోట్ల రూపాయలకి రావడం అనేది జరిగింది. ఐపీఓ ప్లాన్ చేశారు, దాని తర్వాత తగ్గించారు, చాలా వరకు తగ్గించారు. ఏం చెప్తున్నారంటే మా కంపెనీ ప్రాఫిట్లో ఉంది, మాకు అంత అమౌంట్ అవసరం లేదని చెప్పేసి మేనేజ్మెంట్ కామెంట్ కూడా చేసింది. I think దీనికి సబ్స్క్రిప్షన్ బాగున్నట్టుంది. చూడండి 4.5 టైమ్స్ ఉంది. I mean demand బాగున్నట్టు అనిపిస్తుంది. ఈ యొక్క దాన్ని ఒకసారి రెడార్లో పెట్టండి. ఇక సెక్టార్ పర్ఫార్మెన్స్ అనేది మనం తీసుకున్నట్టయితే అంత పెద్దగా ఏది కూడా పెరగటం కానీ తగ్గటం కానీ చేయలేదు ఫ్రెండ్స్. కన్జ్యూమర్ డ్యూరబుల్స్ ఏమో 0.5% అనేది పెరిగింది, అదే టాపు. పడిపోయిన వాటిల్లో పిఎస్సి బ్యాంకు 0.9% ఉంది, మీడియా ఎంటర్టైన్మెంట్ ఉంది సిగ్నిఫికెంట్గా 0.5%. సో ఎనీహౌ ఓవరాల్గా ఏంటంటే మనకి కొన్నేమో సెక్టార్స్ పెరుగుతూ ఉండగా కొన్ని ఏంటంటే కిందకు వెళ్తూ ఉన్నాయి. ఓకే, ఎనీహౌ ఒకసారి ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది చూద్దాం. నిఫ్టీకి ఎలా ఉంది ఓవరాల్గా టోటల్గా అనేది. రేపు ఎక్స్పైరీ ఉంది 12th.
ఎనీహౌ నిన్నటి రోజు మనం పుట్టుకాల రేషియో అనేది చూసాం, బేరిష్గానే అనిపించింది, అదే చెప్పుకున్నాం. ఈరోజు అలా ఏం లేదు, అంటే హైలో మాత్రం సెల్లింగ్ చేస్తున్నారు అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఎనీహౌ ఫ్రెండ్స్, ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ఓపెన్ ఇంట్రెస్ట్ ప్రకారం స్టిల్ బేరిష్ సైడ్ పొజిషన్స్ ఎక్కువగా ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ముఖ్యంగా 24,700, 25,000 అనేది సిగ్నిఫికెంట్ సెల్లింగ్ అయితే చేసి పెట్టారు నిఫ్టీలో. బ్యాంక్ నిఫ్టీ అనేది ఒకసారి చూద్దాం. ఓవరాల్గా పుట్ కాల్ రేషియో అనేది నిన్న 1 per 1కి పైన ఉందన్నమాట, అంటే బుల్లిష్గా ఉంది. ఈరోజు కొద్దిగా స్లైట్గా బేరిష్గా షిఫ్ట్ అయింది. But anyhow as compare to Nifty ఏంటంటే బ్యాంక్ నిఫ్టీ పర్వాలేదు. అందరూ వ్యూ ఏంటంటే బ్యాంక్ నిఫ్టీ బుల్లిష్గానే ఉందని చెప్పేసి అనుకుంటూ ఉన్నారనమాట. బట్ డేటా అయితే స్లైట్గా బేరిష్ సైడ్ షిఫ్ట్ అయింది, స్లైట్గా అనమాట. చూడండి, ఇండియన్ రైల్వేస్ ఈ స్టాక్ అనేది నేను ఒకసారి మీకు చెప్తున్నాను. అది చూడండి, సిగ్నిఫికెంట్గా రైజ్ అయింది. ఎందుకంటే ఇండియన్ రైల్వేస్కి మంచి బూస్ట్ అనేది గవర్నమెంట్ సైడ్ నుంచి బడ్జెట్ ఎలికేట్ చేయటం అండ్ వీళ్ళకి ఆర్డర్స్ వెళ్ళడం ఇవన్నీ కూడా జరిగాయి, సిగ్నిఫికెంట్గా రైజ్ అయింది. చూడండి, పైనుంచి కూడా మనం చూసుకున్నట్టయితే హై నుంచి 230 నుంచి కూడా 40% డిస్కౌంట్ అయింది. ఓకే చూడండి, ఎవరైనా 1 lakh అనేది పొరపాటున ఇక్కడ ఇన్వెస్ట్ చేశారనుకోండి, వాళ్ళకి 40,000 లాస్ వస్తుంది అనమాట. బట్ చూడండి, ఇది ఆపర్చునిటీ అనమాట. ఇక్కడ మార్కెట్ ఏమైందంటే 78.6 లెవెల్స్ దగ్గర మనకేంటంటే మంచి సపోర్ట్ అయితే తీసుకుంది. సో ప్రాబ్లీ నేనేం చెప్తానంటే 61.8 అండ్ 78.6 ఇవి మంచి ఇంపార్టెంట్ లెవెల్ ఒకవేళ మీరు లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్ అయితే. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రెండింటికి యావరేజ్గా మనం ఎక్కడ తీసుకున్నాం, కొద్ది కిందకు వచ్చినాక యావరేజ్ తీసుకున్నా సరే యావరేజ్ ప్రైస్ తర్వాత మనం చూస్తే ఇప్పటికే 10% అనేది ప్రాఫిట్లో ఉంటుంది. ఓకే, అందుకని ఒక 10% మనం సంపాదించాలి మార్కెట్లో అంటే కూడా ఒక ఆపర్చునిటీ అనేది మార్కెట్స్ ఇస్తుంది. మనం కొంచెం దాని మీద గ్రౌండ్ వర్క్ అనేది చేయగలిగితే చాలు, ఈజీగా 5-10% అనేది మనం సంపాదించవచ్చు. ఓకే, సో మనం క్రౌడ్ను ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. సింపుల్గా మార్కెట్ ఎక్కడెక్కడ ఇంపార్టెంట్ సపోర్ట్స్ ప్లే చేస్తుంది అనేది మనం కొంచెం ఫోకస్ అనేది చేయగలిగితే మంచి రిజల్ట్స్ అనేది రావడం డెఫినెట్గా జరుగుతుందన్నమాట. సో ఇండియా విక్స్ అయితే మనకి 3.7% డ్రాప్ అయింది. ఇండియన్ మార్కెట్స్ స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఫ్రెండ్స్ మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే బ్యాంక్ నిఫ్టీ అనేది తీసుకున్నట్టయితే డైలీ టైం ఫ్రేమ్లో ఒకసారి చూద్దాం. కొద్దిగా నెగిటివ్లో ఉంది. బట్ ఎనీహౌ లాస్ట్ మొత్తం కూడా డిలీట్ చేస్తున్నా చూడండి. లాస్ట్ 4 డేస్ నుంచి కూడా మనకి ఇండెసిషన్ క్యాండిల్ ఫార్మేషన్ జరుగుతున్నాయి. మనం ప్రీ మార్కెట్లో అదే అనుకున్నాం, డోజీలు ఫార్మేషన్ జరుగుతున్నాయంటే జనరల్గా ఏంటంటే ఆ ట్రెండ్ కొనసాగుతూ ఉంటుంది అనమాట. అన్లెస్ అంటిల్ దీన్ని ఎలా ట్రేడ్ చేయాలంటే మనకు కన్సోల్టేషన్ తర్వాత ప్యాటర్న్స్ ఫార్మేషన్ జరుగుతాయి, like ascending triangle, descending triangle, head and shoulder patterns. అవి ఉన్నప్పుడు మాత్రం మనం ట్రేడ్ తీసుకోవాలి. ఎందుకంటే ఇది ప్రతి మూవ్ దగ్గర ఎలా ఉంటుందంటే చాపీగా ఉంటుంది, కొద్ది పైకి వెళ్తుంది మళ్ళీ వెంటనే కిందకు వస్తుంది, మళ్ళీ కొద్ది పైకి వెళ్తుంది మళ్ళీ కిందకు వస్తుంది. ఇటువంటి వాటిని చాలా కేర్ఫుల్గా ఉండాలన్నమాట. చూడండి లాస్ట్ 4 డేస్ నుంచి కూడా మనకి అదే జరుగుతూ ఉందన్నమాట.
సో ఇక నిఫ్టీ విషయానికి వస్తే కూడా సేమ్ ఎనీహౌ నిఫ్టీ అయితే గ్రీన్లో క్లోజ్ అయింది. బట్ చూడండి 1, 2, 3, 4 రోజుల నుంచి కూడా ఓ సైడ్ వేస్ యాక్టివిటీ అనేది కనిపిస్తుంది. సో ప్రాబ్లీ ఫ్రెండ్స్ ఇక్కడ మనం ఒక బ్రేక్అవుట్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నాం కదా. ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే ఫ్లాగ్లలో కూడా కన్సోలిడేషన్ తీసుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. అందుకని మనం చాలా జాగ్రత్తగా బ్రేక్అవుట్స్ చేసేటప్పుడు ఏది బిగ్గర్ పిక్చర్లో నేను అనేది చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ సపోర్ట్కి వచ్చినప్పుడల్లా బయింగ్ జరుగుతుంది, దాని తర్వాత పైకి వెళ్ళగానే ఇంపార్టెంట్ పీవర్డ్స్ ఏదైనా ఉంటే కూడా అక్కడ సెల్లింగ్ అనేది జరుగుతుంది. సో ప్రాబ్లీ కొన్ని రోజులు కొన్ని వారాలు కూడా కంటిన్యూ అయిన సందర్భాలు ఉన్నాయన్నమాట. ఎనీహౌ మనకైతే ప్రస్తుతం డేటా అంత సిగ్నిఫికెంట్గా బుల్లిష్గా గాను సిగ్నిఫికెంట్ బేరిష్గా గాను రిప్రజెంటేషన్ అయితే చేయట్లేదు. ఇక మ్యాక్స్ పెయిన్ అనేది మనం చూసుకున్నట్టయితే 24,600 దగ్గర మనకేంటంటే మ్యాక్స్ పెయిన్ చూపిస్తుంది. కొద్దిగా ఫ్లాట్ టు బేరిష్ సెంటిమెంట్ అనేది మార్కెట్లో కనిపిస్తుంది. మార్కెట్ హెల్త్ అనేది మనం తీసుకున్నట్టయితే ఎక్స్ట్రీమ్ గ్రీడ్ అనేది అడ్వైస్ చేస్తుంది. ఎనీహౌ ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ ఏం లేదు, సింపుల్గా ఉంది మార్కెట్. మనకి ప్రీవియస్ బిగ్గర్ పిక్చర్లో ట్రెండ్ అయితే కొద్దిగా నెగిటివ్గా ఉంది. ఇంపార్టెంట్ లెవెల్స్కి వచ్చినాయి కాబట్టి ఆచితూచి వ్యవహరిస్తూ ఉన్నారు. అయితే ఇంపార్టెంట్ సపోర్ట్ లెవెల్స్ దగ్గర మాత్రమే మనం అటెంప్ట్ చేయాలి. బ్రేక్అవుట్స్ కానీ లేకపోతే ఫాలో అప్ చేస్తూ ఉంటాం కదా, అంటే మంచి క్యాండిల్ వచ్చింది ఇక్కడ నుంచి మూవ్ వస్తుంది, అటువంటివి చాలా ఫెయిల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈరోజు అలాంటి ట్రేడ్ ఏదైనా మీరు ఎక్స్పీరియన్స్ చేస్తుంటే డెఫినెట్ కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫ్రెండ్స్ ఈ వీడియో మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, ఎంతో కొంత హెల్ప్ అవుతుందని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.